మేకల మల్లారెడ్డి అనే నేను, ఇందిరాల గ్రామం, కమలా నగర్ మాది. నేను కిసాన్ సాబు వరి విత్తనాలు మా శశిధర్ రెడ్డి, అన్నపూర్ణ ఫర్టిలైజర్ శశిధర్ రెడ్డి దగ్గర తీసుకొచ్చినాను. ఈ కిసాన్ సాబ్ అనేది మంచి రకం, బాగుంది. దాని గురించి నేను ఆ కంపెనీ వాళ్ళని కూడా సంప్రదించాను. ఇవి దీని గొలుసులు కానీ దీని విత్తనాలు కానీ మంచిగా ఉండి మంచిగా బాగున్నాయి కాబట్టి నేను ఇవే ఎంచుకున్నాను. ఒక 10 ఎకరాలకు తీసుకొచ్చినాను. ఇవే బాగుంటుంది. రైతులందరూ కూడా ఈ రకం పెడితే బాగుంటుందని నేను ఆశిస్తున్నాను. ఈ వడ్లు మాత్రం మంచి రకం ఉన్నాయి. పెట్టిన వాళ్ళకు కూడా మంచిగా వెళ్ళినాయి కిసాన్ సాబ్ అని. అందుకనే మీరు అందరూ కూడా ఇవి ఒకసారి పెట్టి చూస్తే మీకు కూడా తెలుస్తుందని చెప్పి నేను కూడా ఆశిస్తున్నాను.
ఈ గొలుసులు చూస్తే ఎలాగుందండి?
ఈ గొలుసులు బాగున్నాయి. ప్రస్తుతానికి పెట్టిన వాళ్ళు కూడా బాగుందని చెప్తే నేను అందుకే ఈ రకం తెచ్చినాను. ఇవి చూసిన తర్వాత ఇంకొక 10 ఎకరాలకు పెట్టాలనిపిస్తుంది నాకు.
ఓకే.
ఈసారి పెడతాను. పెట్టిన తర్వాత మేము పెట్టేటోళ్ళకు కూడా అర్థమవుతుంది.
ఓకే ఓకే అండి. Thank you, thank you very much.
Okay,
ధన్యవాదములండి.
then
so రైతు చాలా సంతోషాన్ని వ్యక్తపరుస్తున్నాడు. ఈ విత్తనాలను సేఫ్జిన్ కంపెనీ కిసాన్ సాబ్ అనే రకాలను ఎంచుకోవడం వలన మాకు చాలా లాభదాయకమైన పంటలు పండే అవకాశం కనిపిస్తుందని చెప్పేసి ప్రత్యక్షంగా ఈ గొలుసులను అంటే పండించిన రైతుల యొక్క అభిప్రాయాలను చూసిన తర్వాత ఈ రైతు తీసుకురావడం జరిగింది. అదేవిధంగా అన్నపూర్ణ ఫర్టిలైజర్ షాప్ వాళ్ళు వీళ్ళకు సజెషన్ చేయడం వల్ల ఈ విత్తనాలను తెచ్చుకొని సాగు చేసడం వల్ల వీళ్ళకు లాభదాయకమైన పంటలు పండుతాయని మేము ఆశిస్తున్నాం. Thank you అండి. సో ఖచ్చితంగా మా కంపెనీ నుంచి కూడా మేము కూడా సర్వీసు రెగ్యులర్గా మీకు ఎవ్రీ 15 డేస్ కూడా మేము సర్వీస్ చేసి మీకు మరిన్ని లాభదాయకమైన పంటల్లో పండించడంలో భాగంగా మేము కూడా మీకు సస్యరక్షణ చర్యలు చేపట్టి ఇంకేదైనా చెప్పాలనుకున్నా కానీ తగినన్ని సూచనలు చేస్తూనే ఉంటాం మా కంపెనీ తరపు నుండి.
thank you.
Thank you very much అండి.
మీరు అందరూ సహకరిస్తే మేము ఇంకా కూడా పెడతాము.
ఓకే
ఇంకా ఇంకా వేరే రైతులకు కూడా మేము చెప్పి పెట్టిస్తాము. బాగుంది ఇదైతే మాకు నచ్చింది కాబట్టి మేము పెట్టాలని చెప్పి ఎంచుకున్నాం కాబట్టి పెడుతున్నాము. బాగుంది.
ఓకే అండి.
ఓకే.
Thank you.